హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry main road Gunduvari స్ట్రీట్లో ఉన్న సత్యశ్రీ మెటల్స్కి వచ్చాం. మార్కండేయ స్వామి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఆల్ brass copper items ఉంటాయి. ఇత్తడిలో రాగి స్టార్టింగ్ 50 రూపీస్ నుండే ఉన్నాయి. పూజా ఐటెమ్స్ ఇప్పుడు అంతా వంటకు ఇత్తడి వాడుతున్నాం కదండి. వంటకు కావాల్సిన అన్ని రకాలు, ఇంట్లో డెకరేటివ్ పీసెస్, కృష్ణ, బుద్ధ, సీతారాములు, వెంకటేశ్వర స్వామి, ఇలా ఇవే కాకుండా లేళ్ళు, ఏనుగులు, కార్లు, ఇలా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఈ షాపు ప్రత్యేకత మన ఆర్డర్పై ఏ వస్తువైనా మనకు నచ్చిన డిజైన్లో తయారు చేయించిస్తారు. రోలు రోకల నుండి దేవస్థానాలకు కావాల్సిన ఆల్ ఇంటీరియర్స్ ఆర్డర్పై తయారు చేయించిస్తారు. ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్కి ఇత్తడి కూడా ఇస్తున్నారు. మన ఆర్డర్పై ఎన్ని పీసెస్ అయినా సప్లై చేస్తారు. ఈ షాపు మరో ప్రత్యేకత రిపీట్ కస్టమర్లు. ఒక్కసారి ఈ షాపుకు వెళ్తే మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వెళ్తారు. అలా ఉంటుంది వీళ్ళ కాస్ట్లు ఏంటి, వస్తువులు ఏంటి, జెన్యున్గా. చాలా చోట్ల గుత్తబేరం అన్నట్లుగా ఉంటుంది. ఇక్కడ అలా కాదు, కొరియర్ కూడా ఉంటుంది. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే. సత్యశ్రీ మెటల్, గుండువారి వీధి, మార్కండేయ స్వామి టెంపుల్, గోదావరి గట్టి దగ్గర నుంచి, మార్కండేశ్వర టెంపుల్ దగ్గర నుంచి ఒక 50 నుంచి 100 అడుగుల లోపలే ఉంటుంది మా షాపు సత్యశ్రీ మెటల్. మా దగ్గర అన్ని దేవస్థానం ఐటము, ఇంట్లో పూజ ఐటము, డెకరేటివ్ పీసెస్ ఐటమ్, పెళ్లికి సంబంధించిన, నెక్స్ట్ హెల్త్ పర్పస్ సంబంధించిన అన్ని మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి.
ఓకే. ఓకే అండి, తయారు చేయించేస్తారు.
ఒకవేళ లేకపోయినా సరే మీరు ఏమన్నా మాకు ఆర్డర్ ఇస్తే తయారు చేయించి ఇప్పిస్తాం.
ఆల్ దేవస్థానానికి సంబంధించి మకర తోరణాలు ఏ అయినా సరే మీరు ఆర్డర్ పై తయారు చేయించేస్తారు.
మకర తోరణాలు అవి చేస్తాము. ఇంట్లో ఐటమ్ కూడా కావాలంటే తయారు చేయించి ఇస్తాం.
ఇప్పుడు కొత్తగా గిఫ్టింగ్ పర్పస్ కి ఇత్తడి రాగి వాడుతున్నారండి. అటువంటి కూడా ఏమైనా 100 200 కావాలన్నా కూడా మీరు తయారు చేయించేస్తారండి ఆర్డర్ పై?
ఉంటాయి. లేకపోతే వాళ్ళు చెప్తే, వాళ్ళు శాంపిల్ ఇస్తే అవి కూడా తీసుకొచ్చి ఇస్తాం. ఇవి గిఫ్టింగ్ పర్పస్ 50 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా ఐటమ్.
ఓకే అండి. సైజెస్ ఓకే అండి.
మ్యారేజ్ కానీ, మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ,
నిశ్చితార్థాలు కానీ వేటికైనా సరే అండి.
ఏదైనా గిఫ్టింగ్ పర్పస్
ఇప్పుడు శ్రావణం కాబట్టి పేరద్దులు కానీ మంగళగారి నోముకు కానీ ఇలా ఇచ్చుకోవడానికి సైజెస్ ఉన్నాయండి.
అలా బోల్డ్ సైజెస్
స్టార్టింగ్ 50 రూపీస్ నుండి అండి సార్.
15 ఉంటుంది
50 రూపీస్. ఇలా మోడల్, ఇది ఒక ఫ్లవర్ మోడల్ వచ్చిందండి, ఇది ఒక మోడల్ వచ్చింది, ఇది ఒక మోడల్ వచ్చింది.
మోడల్. ఇలా చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. మనం ఐటమ్ని బట్టి, కస్టమర్ ఐడియాని బట్టి మోడల్స్ ఉంటాయి.
ఓకే అండి. ఐడియాని బట్టి మోడల్స్ ఉంటాయండి.
ఇవి గృహప్రవేశానికి వాటికి మనకి పాలు పొంగించుకోవడానికి ఉపయోగపడే ఐటమ్.
ఓకే అండి. అంతేకాకుండా వంట కూడా ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇత్తడిలో వచ్చింది కదండి.
వంట కూడా మొత్తం ఇత్తడిలో వచ్చింది. ఇత్తడికి కావాల్సిన ఐటమ్ అన్ని కూడా కొత్తగా అన్ని డిజైన్ చేసి ఆఖరి గెరిట్లతో సుడ్డ ఇది.
ఓకే అండి. ఓకే అండి. మనకి ఏ గట్టి కావాలంటే ఆ గరిటెలు ఉన్నాయండి. గిన్నెలు కూడా అన్ని సైజులు వచ్చినాయండి.
అన్ని సైజులు ఉంటాయి.
ఇంకోటి మూకుళ్ళు కూడా ఉన్నాయండి.
మూకుళ్ళు కూడా ఉన్నాయి.
మూకుళ్ళు కూడా ఉన్నాయండి.
చిన్న బిందెలు ఇప్పుడు అన్ని కూడా మళ్ళీ ఇత్తడి ట్రెండ్. చిన్న బకెట్ గిఫ్టింగ్ పర్పస్.
ఇది కూడా గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుందండి.
నెక్స్ట్ ఇది ఎప్పుడుదో పూర్వంలో నెయ్యి వేసుకునేవాడిని.
పూర్వం మోడల్ అండి. నెయ్యి వేసుకోవడానికి బంతిలో నెయ్యి వేసుకునే వాళ్ళండి.
ఇప్పుడు కూడా నెయ్యి. ఇది మరచెంబు,
తలతల మెరిసిపోతున్నాయండి. లక్ష్మీ అమ్మవారు వచ్చింది,
లక్ష్మీ అమ్మవారు అనమాట. రేపొద్దున శ్రావణ మాసంలో కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. మామూలు కలసం కూడా వచ్చింది కదండి.
మామూలు కలిసి కూడా.
ఓకే అండి.
ఇలా వెంకన్న బాబు నామాలతో వచ్చిందండి. ఈ డెకరేషన్ పీస్ ఇలా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు.
బోల్డ్ ఐటమ్.
బోల్డ్ ఐటమ్ ఉందండి. హారతలు ఇచ్చి ఇవ్వండి.
హారతలు,
ఇవన్నీ కూడా హారతలకు సంబంధించినవి. ఓకే, ఇదేంటండి? ఇది వంట పాత్ర అండి. ఇది మనకి
వంట పాత్ర. నెక్స్ట్ కాఫీ పెట్టుకోవడానికి కూడా కొత్తగా వచ్చిందండి ఇప్పుడు.
అప్పి పెట్టుకోవడానికి అండి. ఇది
సెల్లో ఇది వరకు వచ్చి అన్ని కూడా మళ్ళీ మళ్ళీ అన్ని తయారు చేస్తున్నాం.
అన్ని తయారు చేస్తాను. బాగుందండి. వీటిలో సైజెస్ ఉంటాయి కదా సార్?
ఈ తవ్వ, ఇంకా ఇవన్నీ కూడా సోలా, సేరు అన్ని.
తవ్వ, సోలా. ఓకే అండి. సేరు ఇవి మనకి పూజలో ఉపయోగిస్తారండి. 16 ఫలాల నోము అంటాయి కదండి, అటువంటి వాటిలో అది ఇవి అవసరం అవుతుంటాయండి. ఇవన్నీ కూడా పూజ ఐటమ్, అన్ని ఆల్ ఐటమ్ ఉందండి మన దగ్గర. గంటలో కూడా ఆల్ సైజెస్ ఉన్నాయండి. ఏనుగుల్లో కూడా రకరకాల డిజైన్స్, రకరకాల సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ దేవతా విగ్రహాలు కూడా అన్ని రకాలు, అన్ని మోడల్స్ ఉన్నాయండి, అవైలబిలిటీ ఉన్నాయి.
అవైలబిలిటీ ఉంటుంది. లేకపోయినా సరే వాళ్ళు ఏమైనా శాంపిల్ ఏమైనా చూపించినా, ఫోటో చూపించినా మనం తయారు చేసి మళ్ళీ మనం ఇవ్వడానికి ఆర్డర్ ప్రకారం తయారు చేస్తాం.
ఆహా, ఓకే అండి. ఆర్డర్ ప్రకారం కూడా తయారు చేస్తారండి.
ఇది పంచలోహం అంటారు. రాగి ఎక్కువ ఉన్నది, ఇదేమో ఇత్తడి ఎక్కువ ఉన్నదండి.
ఆహా, ఇది ఒరిజినల్ ఇత్తడండి.
ఇత్తడి ఎక్కువ ఉన్నది, రాగి ఎక్కువ ఉన్నది, రెండు రకాల.
ఇవి రాగి చెంబులు అండి.
రాగి చెంబులు, రాగి గ్లాసులు, రాగి బిందెలు,
రాగి చెంబులు, రాగి గ్లాసులు. ఓకే అండి. ఓకే అండి. రాగి బిందెలు, రాగి బిందెలు, రాగి గ్లాసులు, రాగి చెంబులు, ఇత్తడి బిందెలు. ఓకే అండి.
ఇత్తడి బిందెలు అన్ని.
ఇవి రాగి బాక్సులు అండి.
రాగి బాక్స్, బొట్టు పెట్టలేండి.
ఇవి బాక్సులు బొట్టు పెట్టుకోవడానికి బాక్సులు అండి.
దేవుడి దగ్గర ఒత్తులు ఇవన్నీ పెట్టుకోవడానికి అందరూ స్టీల్ బాక్సులో పెడతారు, అందుకని ఇత్తడి బాక్సులు.
అవునండి. ఇవి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి, లక్ష్మీ అమ్మవారు, వినాయకుడు. ఓ, ఇది ఏంటి ఫినిష్ అంటారండి దీన్ని? మ్యాట్ ఫినిష్ అండి.
మ్యాట్ ఫినిష్ అండి, దాని పేరు యాంటిక్ ఫినిషింగ్ అంటారు.
మ్యాట్ ఫినిష్, యాంటిక్ ఫినిష్ లో వచ్చినాయండి. ఇవన్నీ కూడా లక్ష్మీ అమ్మవార్లు ప్లస్ ఇక్కడ ఏనుగులతో సహా వచ్చినాయండి అమ్మవార్లు. ఇవన్నీ కూడా మ్యాట్ ఫినిష్ లో వచ్చినాయండి, యాంటిక్ ఫినిష్ లో. ఇవన్నీ సింహాసనాలు. ఇప్పుడు వినాయక చవితి రాబోతున్న వినాయక చవితి, లక్ష్మీ అమ్మవారి శ్రావణ మాసం, వీటికి సింహాసనం ఈ సైజు వరకు కూడా ఉందండి. ఇంకా పెద్ద సైజు కూడా ఉంటాయండి.
ఇంకా పెద్ద సైజు కూడా ఉంటుందండి, ఈ సైజు వరకు ఉంటుంది.
ఆహా, ఓకే అండి. ఏనుగులో కూడా రకరకాల సైజులు ఉన్నాయండి.
డిజైనర్ పీస్ అన్ని కూడా కొంచెం వాల్యుబుల్, మనం చూసేటప్పటికే అర్థమైపోద్ది.
ఓకే అండి.
అవి చూసేటప్పుడు
ఈ కృష్ణ విగ్రహం వెనకాల తోరణం వచ్చిందండి.
తోరణం, మకర తోరణం వచ్చింది.
వెనకాల
ఇది డిజైనర్. ఇది ఇంచుమించు 30-40 అంగుళాల విగ్రహం అండి. ఇదిగో 40 అంగుళాల విగ్రహం.
40 అంగుళాలు వస్తుంది.
ఇదిగో వెంకటేశ్వర స్వామి కూడా 40 అంగుళాలే,
వెంకన్న బాబు కూడా 40 అంగుళాలు వస్తుంది.
40 అంగుళాలు
ఇప్పుడు వెంకన్న బాబులో మనకి ఏ సైజు కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది కదా సార్?
అవైలబిలిటీ ఉంటాయండి.
మీరు ఇందాక దీపాలు చూపించారు కదా, ఈ దీపాల సైజెస్ మోడల్స్ కూడా ఉంటాయండి.
ఇది అంటే ఇది నక్షత్రమాల అని చెప్పేసి నక్షత్రమాల దేవస్థానంలో మనకి అది పెడతాం.
ఇది నక్షత్రమాల అండి, దేవస్థానంలో ఉపయోగిస్తారు కదండి. ఇది ఇడ్లీ పాత్ర సార్?
ఇడ్లీ పాత్ర. ఇది బుద్ధ అండి.
అవునండి, మనం ముందు చూసాం కదా, 24 ఇంచెస్
బుద్ధ ఇంచుమించు 24 ఇంచెస్ బుద్ధ. ఇది పవళింపు సాయిబాబు.
ఆవులింపు సాయిబాబా.
ఈ పవళింపు సాయిబాబు ఇది డిజైనర్ పీస్.
ఓకే అండి. కృష్ణుడి విగ్రహం బాగుందండి, డిఫరెంట్ గా వచ్చిందండి.
అది ఇది Designer chipping work. ఏదైనా అకేషన్ అయితే ఏ దేవుడికి వస్తే ఆ దేవుడు ఇలా ప్రింట్ చేసి ఇవ్వగలమండి.
ఆహా, ఓకే అండి.
ఇది మీరు వచ్చినప్పుడు వినాయక చవితి అయితే వినాయక చవితి, రేపు శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి వస్తే లక్ష్మీదేవి, శ్రీరామనవమికి వస్తే శ్రీరామనవమికి, ఇలా చేసి ఏది కావస్తే అది మనం మీ కస్టమర్ని బట్టి మేము తయారు చేసేస్తాం.
ఓకే అండి. లక్ష్మీదేవి. ఓకే అండి. ఆహా, కోరిక మేరకు తయారు చేసిస్తారండి. ఇలా పాల వెల్లు కూడా ఉన్నాయండి.
పాల విల్లు అన్నీ ఉంటాయి.
వీటిలో సైజెస్ ఉంటాయండి, మోడల్స్ సైజెస్.
సైజెస్ ఉంటాయి 9 9 నుంచి 9 9, 12 12, 14 14, 18 18 9 9.
ఆహా, ఓకే అండి. ఓకే అండి. సైజుని బట్టి డిజైన్స్ కూడా ఉంటాయండి.
ఇది చిన్నది గిఫ్టింగ్ పర్పస్ లో చాలా బాగుంటది.
బాగుందండి, ఇది బాగుంది మాకు.
800 రూపాయలు అవుతుంది ఇది చైన్ తో సహా.
ఓకే అండి.
చాలా లైట్ వెయిట్ ఐటమ్, మనం గిఫ్టింగ్ ఇచ్చుకోవచ్చు. మనకి యూజ్ చేసుకుని మళ్ళీ లోపల పెట్టేసి. ఇవి సీతారాముల విగ్రహాలు, కళ్యాణ విగ్రహాలు అండి.
ఓకే అండి.
కళ్యాణ విగ్రహాలు మీకు రాముల వారి కళ్యాణం అయినప్పుడు కళ్యాణ ఉత్సవ విగ్రహాలు అంటారు, కళ్యాణ విగ్రహాలు అంటారు, ఊరేగింపు విగ్రహాలు అంటారు.
అవునండి, విగ్రహాలు అంటారండి.
విగ్రహాలన్నీ కూడా రాముల వారి అవుతాయి.
అవే కాకుండా ఇప్పుడు ఇంట్లో కూడా పెట్టుకుంటున్నారు కదండి సార్?
ఇంట్లో కూడా షోకేస్ లో పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారండి.
ఇప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ గురించి ప్రతిదీ పెట్టుకుంటున్నారు.
ఓకే అండి, పెట్టుకుంటున్నారండి. ఓకే అండి.
గుమ్మడికాయ అంటారు దీన్ని. దీపావళి రోజున వెలిగించుకుంటారు. అలాగనేం కాదు, ఎప్పుడు మనం ఏదైనా అకేషన్ ఉందనుకోండి, ఆ అకేషన్ లో వెలిగించుకుంటాం.
ఓకే అండి. కొత్త మోడల్ అంటారా లేక?
అంటే ఇదివరకు నుంచి ఆనవాయితీ ఉన్నదని అంటారు.
ఆహా, ఓకే.
ఆనవాయి అంటే గుమ్మడి పండు వెలిగిస్తారు, దీపాలు వెలిగించకుండా గుమ్మడి పండు వెలిగిస్తారు.
గుమ్మడి పండు అలాగే డెకరేటివ్ పీస్ బాగుందండి ఇది రోల్ అండి.
ఈ డెకరేటివ్ పీస్ ఇప్పుడు ఈ రోలు రోకలి అన్నది ఓల్డ్ ట్రెండే, కానీ అది మళ్ళీ లేటెస్ట్ గా ఇలాగా ప్రతి వాళ్ళు కొత్తగా చేపించుకుంటున్నారండి.
అవునండి, చేపించుకోండి.
పెళ్ళిళ్ళకి అన్ని కూడా డిజైనింగ్ గా ఉంటది అనమాట.
ఆహా, ఓకే ఓకే అండి. పైన చిలక కూడా వచ్చిందండి,
అదే డిజైనర్ పీస్ కాబట్టి చిలక లోపల రాయది
రాయి వస్తుంది, పైన అంతా కూడా ఇత్తడి వస్తుందండి.
ఇద్దరితోటి డిజైన్ చేసాం.
ఓకే అండి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఎటువంటి వాటికి ఇప్పుడు ఇది ఎలా చేయించుకుంటున్నారు?
వీడియోస్ కి బాగా వచ్చేటట్టు తయారు చేపించుకుంటున్నారు.
ఇది ఎవరైనా ఆర్డర్ మీద తయారు చేశారండి?
కాకినాడ చౌదరి గారు చేపించారు, అందుకని ఇది తయారు చేసి వాళ్ళ ఇంట్లో 3 పెళ్ళిళ్ళు ఉన్నాయంటే అందుకు తయారు చేపించేసుకున్నారు అందరూ.
ఆహా, ఓకే అండి. ఓకే అండి. ఆఫీస్ లో కానీ టీపై మీద కానీ ఇలా డెకరేటివ్ పీసెస్ గా ఇవి బాగుంటాయండి.
అలాగే చాలా ఉన్నాయి. కారు, గుర్ర బండి, ఎడ్ల బండి.
ఆహా, ఓకే అండి. ఇవి ఇలా టీపై మీద కానీ ఆఫీస్ టేబుల్ మీద కానీ ఇవి డెకరేటివ్ పీసెస్ గా చాలా బాగుంటాయండి.
ఇవి కంచు కంచాలండి. హెల్త్ పర్పస్ ఇప్పుడు అందరూ కూడా కంచు కంచాలు వాడుతున్నారు.
వాడుతున్నారండి. అవును.
నెక్స్ట్ దేవుడి దగ్గర పెట్టుకెళ్ళేది కూడా తమిళనాడు, కర్ణాటకలో కంచే పట్టుకెళ్తారండి.
ఓకే అండి.
కంచు కానీ ఇత్తడి కానీ పట్టుకెళ్తారు. కృష్ణుడి విగ్రహం అండి ఇది.
ఓకే అండి.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే ప్రతి ఇంట్లోని కూడా ఈ విగ్రహం పెడుతున్నారు.
ఈ విగ్రహం ఉంటుంది. ఓకే అండి.
అంటే కృష్ణుడు అంటే కష్టాలు ఉండవు, అందుకుని నెక్స్ట్ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పేసి ప్రతి వాళ్ళ ఇంట్లోని కొత్తగా ఇల్లు కట్టుతుంటే దీనికి ఒక సపరేట్ గా డిజైన్ చేస్తున్నారు.
డిజైన్ చేస్తున్నారండి. అవునండి.
డిజైన్ చేసి దానికి ఒక ప్లేస్ ఉంచి
ఒక కార్నర్ లో కంపల్సరీ కృష్ణ విగ్రహం ఉంటుందండి. అవునండి. వీటిలో సైజెస్ ఉంటాయండి, మోడల్స్, డిజైన్స్.
సైజెస్ డిజైన్, ఇదో డిజైను, ఇదో డిజైను, అదో డిజైన్, మొత్తం 3 రకాల డిజైన్స్.
ఓకే అండి. 3 రకాల డిజైన్స్ వచ్చినాయండి.
పక్కన రాధ కాకపోతే రాధ కూడా ఇస్తాం.
రాదు వచ్చిందండి.
దీని వెనకాల మకర తోరణంతో ఉంటుంది, అది కూడా ఇస్తాం.
ఇప్పుడు మనం ఆహా, మకర తోరణంతో కూడా అండి.
కాదు మకర తోరణంతో కూడా ఇస్తాం.
ఇప్పుడు మనకి ఈ డిజైన్సే కాకుండా ఇంకా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయండి.
ఇంకా కస్టమర్ బేస్ బట్టి ప్రతిదీ కూడా చేస్తాం.
ఓకే అండి. ఇప్పుడు మన సైజెస్ అండి, సైజెస్ అండి
అయితే సైజెస్ 3 అంగుళాల నుంచి 36 అంగుళాల వరకు రెడీగా ఇచ్చేస్తాం.
36 రంగుల వరకు. ఇప్పుడు ఎవరన్నా కస్టమైజ్ చేయమంటే మాకు ఈ మోడల్ నచ్చింది కస్టమైజ్ చేయించమంటే చేయించగలరండి?
వాళ్ళు ఎవరైనా సరే తీసుకొచ్చినా సరే అలా కూడా మనం చేయించిస్తాం.
ఓకే అండి.
ఈ బుద్ధ విగ్రహం అండి, ఇవి కూడా ఇంట్లో డెకరేషన్ పర్పస్.
అవునండి, కంపల్సరీ.
ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా కొత్తగా ఇప్పుడు డిజైన్ చేసిన కంపల్సరీ కార్నర్ కానీ అలా డిజైన్ చేసి పెడుతున్నారు. దీనిలో కూడా మన దగ్గర 3 ఇంచెస్ 4 ఇంచెస్ దగ్గర నుంచి 2.5 ఫీట్ వరకు ఉన్నాయి.
అవునండి.
2.5 feet and 2.5 కింద స్టాండ్తో సహా ఇవ్వగలం.
2.5 feet వరకు కూడా అండి. ఇది 2.5 ఫీట్లో వస్తుందండి.
ఏ సైజ్ కాకపోతే సైజ్ స్టాండర్డ్స్ కూడా బేస్ కింద బేస్ అనమాట అండి.
ఓకే అండి. స్టాండ్ కూడా వస్తుంది. అవునండి.
దానికి బేస్ పెడితే డిఫరెంట్ లుక్ వస్తుంది.
లుక్ వస్తుంది. ఇవి కూడా మోడల్స్ ఉంటాయండి స్టాండ్ లో కూడా. ఇది ఒక మోడల్.
ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు.
అవునండి, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ వచ్చిందండి.
రెండు మోడల్.
ఇంకా ఇవే కాకుండా ఇంకా మోడల్స్ ఉంటాయి sir.
ఆ model
Different different models, different sizes కూడా ఉంటాయండి ఇలా స్టాండ్ లో.
అదే ఏ విగ్రహం కావస్తే ఆ విగ్రహం డిజైన్ సెట్ చేసి పెట్టుకోవడమే.
అవునండి, సెట్ చేసుకోవచ్చండి, సెట్ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చాలా మంది హాల్లోనేంటి, దేవుడి మందిరాల్లో, కార్నర్ లో ఏంటి, ఇటువంటివన్నీ కూడా డెకరేషన్ గా వాడుతున్నారండి. ఈ బౌల్స్ లో కూడా రకరకాల డిజైన్స్, సైజెస్ ఉంటాయండి.
డిజైన్ సైజెస్ ఉన్నాయండి.
ఓకే అండి,
దేవుడి గుళ్ళో స్పెషల్ అండి ఇది.
ఓకే అండి.
చిలకల నక్షత్రహారతి అంటారు. నక్షత్రహారతి చిలకలతోటి, దీన్ని పొన్న సెట్ అని కూడా అంటారు.
ఆహా, చిలకలతోటి. ఓకే అండి.
చిలకలది ఇది Temple special designer piece.
ఆహా, ఓకే అండి. ఇది టెంపుల్ స్పెషల్ అండి. okay అండి, Okay అండి. ఆహా, చిలక వస్తుంది.
ప్రతి దానికి చిలక వేలాడబడి ఉంటది.
ఓకే అండి.
27 లైట్స్ వెలుగుతాయి కూడా.
దీపాలు 27 వస్తాయండి.
దేవస్థానం సంబంధించి మన దగ్గర ఏదైనా సరే కొలతలు తీసుకుని ఆ విధంగా కొత్త విధంగా డిజైన్ చేసి దేవుడికి సంబంధించిన గుడులన్నిటికీ కూడా ఇంటీరియర్స్ అన్ని వేరే కొత్త కొత్తగా తయారు చేస్తాం.
తయారు చేస్తారండి, కొత్త కొత్తగా తయారు చేయించేస్తారు.
డిజైనింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కనకదుర్గ ఉందనుకోండి, నా కుంది ఉందనుకోండి, అది డిజైనర్ పీస్.
అవునండి. ఓకే అండి,
ఎవరి దగ్గర మనకి ఇలాంటివన్నీ కూడా మంచి మంచి వెరైటీ దొరుకుతుంది.
ఓకే అండి. ఇలాగ అమ్మవారండి.
అమ్మవారు కనకదుర్గ అమ్మవారు గుడికి సంబంధించినవన్నీ కూడా మనకి ఇలాంటివన్నీ కూడా తయారు చేయించి గుళ్ళు కట్టినా సరే వాళ్ళకి అన్ని కావాల్సిన విధంగా తయారు చేసి ఇస్తామండి.
ఓకే అండి. ఆహా, ఓకే అండి. ఇలా ఉత్సవమూర్తులు కూడా ఉంటాయండి.
వచ్చి రాముల వారి ఉత్సవమూర్తులు అండి
ఇప్పుడు మనకి ఈ ఉత్సవమూర్తులు దేవస్థానానికి సంబంధించి చేస్తారండి. ఇంట్లో ఈ మధ్య డెకరేషన్ గా కూడా పెట్టుకుంటున్నారు కదండి, అవి కూడా ఉంటాయండి.
అవి కూడా చేస్తాం.
అంటే మనకి ఏ సైజు కావాలన్నా ఉంటాయి, ఏ మోడల్ కావాలన్నా ఉంటాయండి.
ఇది ఆకాశ దీపం, ద్వయ స్తంభాలు కూడా చేయించి కృష్ణుడికి ఇప్పుడు కృష్ణాష్టమి వస్తుంది కదండి, ఆ చిన్న చిన్న ఉయ్యాళ్ళు కూడా దొరుకుతాయి.
ఓకే, ఆకాశ ధ్వజస్తంభాలు కూడా. అవునండి, చిన్న చిన్న ఉయ్యాలు కూడా ఉన్నాయండి.
దీనిలో డిజైనర్ పూల కుండీలు అంటారు ఇవి.
ఓకే అండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి.
ఈ కుందులు కూడా డిజైనర్ కుందులు మన దగ్గర 5 అడుగుల వరకు, 5 అడుగులు అంటే ఇంటికి సంబంధించిన గుడికి సంబంధించిన.
ఓకే అండి. 2 అంగుళాల నుంచి 5 అడుగుల వరకు ఉంటాయండి. ఓకే అండి. ఉంటాయి దేవస్థానం సమయం.
ఇది కూడా డిజైనర్ పీస్ అండి.
ఓకే,
ఇది ఇంటిలో అది పెట్టుకుంటున్నారు ఇప్పుడు. ఈ దీపావళి నెక్స్ట్ అకేషన్స్ జరుగుతున్నాయి కదండి, పెళ్ళిళ్ళు, శ్రావణ మాసం డెకరేషన్ చేసుకోవడానికి ఇది కంచు గంటలండి.
అవును, అవునండి, అవునవునండి. ఓకే అండి.
ఇప్పుడు ఎప్పుడో 11వ శతాబ్దంలో ఉండి వరంగల్లో ఒక గంట చూసి 1100 శతాబ్దంలోది ఆ గంట చూసి ఆ ఓంకారం వచ్చే దాన్ని బట్టి ఇక్కడ ఎలాగా ఓంకారం రావాలని చెప్పేసి చూసి ఈ గంటలు తయారు చేయించారు.
ఓకే అండి. అవునండి,
ఓంకారం వస్తుందండి గంట.
ఓంకారం వస్తుందండి.
కోవా తయారు చేయడానికి, మిఠాయి తయారు చేయడానికి అన్ని కూడా ఇంట్లో మిఠాయి తయారు చేసుకోవచ్చండి.
ఓకే అండి. అవునండి,
బయట కూడా ఈ మిఠాయి కొట్టోళ్ళు అందరూ కూడా దీనిలోనే తయారు చేస్తారు.
దీనిలోనే తయారు చేస్తారండి
ఇవి అమ్మవారికి మొక్కుబడి నిమిత్తం గరగలండి ఇవి.
గరగలండి. ఓకే అండి.
చిన్న సైజు దగ్గర నుంచి ఒక 800 600 రూపాయల దగ్గర నుంచి దీనిలో 10,000 దాకా ఉంటాయండి వీటిలో ఐటెంలు.
ఆహా, ఓకే అండి, ఓకే అండి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.